ఓం నమః శివాయ ఛానల్లోకి స్వాగతం. ఫిబ్రవరి 10వ తేదీన తులారాశి వారికి ఒక పెద్ద మార్పు వలన వీరి జీవితంలో కోల్పోయినవన్నీ మళ్ళీ తిరిగి తెచ్చుకునే అవకాశాలు వస్తాయి. ముఖ్యంగా ఎంత కదలని పనులు కూడా ఇప్పుడు కదిలే అవకాశాలు వస్తాయి. అందులో ప్రేమ, ఆర్థికంగా మీకు ఎన్నో విధాలుగా మార్పులు రావడంతో మీ జీవితంలో కొన్ని విషయాలలో అదృష్టం మరింత పెరుగుతుంది. దాని వలన ఆర్థికంగా, ప్రేమ, వ్యాపారం, ఉద్యోగం, సమాజంలో ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది అనేవి పూర్తి అంశాలు తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వారు ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ క్లిక్ చేయండి, లైక్ చేయండి, జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా విన్నట్లయితేనే మీ జీవితంలో ఏం జరుగుతుంది అనేది తెలుస్తుంది. ఆ మార్పు ఏమిటో శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయము జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు. వీరి యొక్క సెల్ నెంబర్ 9908933760. నెంబర్ 1 స్త్రీ పురుష వశీకరణ స్పెషలిస్ట్. భార్యాభర్తల మధ్యల కలహాలు రావడం, ప్రేమించుకున్న వారు దూరం అవ్వడం, మనశ్శాంతి లేకపోవడం, శత్రుపీడ, నరఘోష, నాగదోషం, శత్రు ప్రయోగాలు, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, మానసిక సమస్యలు మరియు ఎటువంటి సమస్యలకైనా శాశ్వతమైన పరిష్కారం చూపబడును. స్త్రీ మరియు పురుష వశీకరణ చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్న 100% పరిష్కార మార్గం చూపబడును. కాబట్టి స్క్రీన్ పైన ఉన్న మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా మీరు ఒక్క ఫోన్ కాల్ ద్వారా నమ్మకంతో కాల్ చేయండి. ఖచ్చితంగా పరిష్కారం అనేది సుబ్రహ్మణ్యం రాజు గారు చూపబడును. మీ జాతకం ఫోన్లో చెప్పబడును. నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి. ఇంతకాలంగా మీరు ఏ పని చేసినా అది పూర్తి కాకపోవడంతో చాలా ఇబ్బందుల్లో పడ్డారు. కానీ ఎలాంటి పని అయినా ఇప్పుడు పూర్తి అయ్యే అవకాశాలు ఉన్నాయి. అవి ఎందుకంటే శుక్రగ్రహం మీకు అనుకూలంగా ఉండడంతో మీరు ఏ పని చేసినా అది పూర్తి చేస్తారు. దానిలో ధనలాభాలు, ఆర్థిక లాభాలు చూస్తారు. శుక్రగ్రహ స్థితిలో వచ్చిన మార్పు కాలగమనంతో పాటు తులారాశి వారికి అదృష్టం అనేది కలిసి వస్తుంది. శనీశ్వరుడు వీరికి అనుకూలంగా ఉండడంతో వీరు ఏది చేసినా కలిసి వస్తుంది. గతంలో చాలా కష్టాలు, బాధలు చూశారు. శనీశ్వరుడు వీరికి ఒక గుణపాఠం చెప్పాడు. కాబట్టి వీరికి ఏది చేసినా సమాజంలో మంచి పేరు, హోదా వస్తుంది. ఇక ప్రేమ విషయానికి వచ్చినట్లయితే శుక్రగ్రహం వీరికి అనుకూలంగా ఉండడంతో ప్రేమలో ఉన్నవారు చాలా సంతోషంగా ఉంటారు. వీరి ప్రేమ ఎలా నిజాయితీగా ఉంటుందో వారి ప్రేమ కూడా అలాగే ఉండాలని చూస్తారు. అదేవిధంగా వీరి తులారాశి వారి గుణాలు చూసి ఇతరులు కూడా మార్పు వస్తుంది. వారికి మార్పు రావడంతో వారి ప్రేమ కూడా చాలా నిజాయితీగా మారుతుంది. ఈ రాశి వారికి అనుకూలంగా తిరగడంతో ప్రేమ, ఆర్థికంగా వీరు అనుకున్నది అనుకున్నట్లుగా జరుగుతుంది. ప్రతిరోజు ఇలా అనుకూలంగా ఉండదు. కానీ ఈ 2 రోజుల్లో వీరికి ఏది జరిగినా వీరి కోసమే, వీరి సంతోషం కోసమే జరుగుతుంది. అలాగే వీరు ఏది అనుకుంటే అది ఖచ్చితంగా జరిగే అవకాశాలు ఉన్నాయి. తులారాశి వ్యక్తులకు ఆర్థికంగా ఎంతో నిరాశగా ఉన్నారు. కానీ ఇప్పుడు అనుకూలమైన సమయం. ఆర్థికంగా ఎలాంటి పెట్టుబడి పెట్టినా వీరికి అనుకూలంగా వస్తుంది. రెట్టింపు ఫలితాలు రావడంతో సంతోషంగా ఉంటారు. వ్యాపారంలో మరింత లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆర్థికంగా ఎంతో ఎదుగుతారు. గతంలో ఆర్థికంగా ఎన్నో నష్టాలు చూశారు. అవసరానికి చేతిలో చిల్లి గవ్వలేని సమయం కూడా చూశారు. కానీ ఇప్పుడు ఇతరులకు ఎంతో సహాయం చేసే అవసరం అనేది వస్తుంది. ఎందుకంటే వీరి చేతిలో చాలా ధనం అనేది ఉంటుంది. నిలువ ఉండడంతో వీరు వీలైనంత వరకు దాన ధర్మాలు చేస్తారు. గతం కన్నా ఇప్పుడు పరిస్థితి మారుతుంది. ముఖ్యంగా మీలో దాగిన నిర్ణయ స్థితి అనేది బయటకు వస్తుంది. ఏది నిర్ణయించుకున్నా సరి అయిన దారిలో వెళ్ళాలని నిర్ణయించుకుంటారు. అలాగే కష్టపడటానికి ముందుకు వెళ్తారు. ఖచ్చితంగా మీ కష్టానికి ఫలితం రావడం ఖాయం. ఎందుకంటే శుక్రగ్రహం గురుబలం మీకు అనుకూలంగా ఉండడంతో ఏది చేసినా కలిసి వస్తుంది. అందులో శనిగ్రహం మీకు చాలా సపోర్టుగా ఉంటాడు. కష్టానికి దూరంగా ఉండటానికి ప్రయత్నిస్తాడు. ఇతరుల అభిప్రాయాలకు మీరు ఇంతవరకు చాలా విలువను ఇచ్చారు. కానీ ఇప్పుడు మీ స్వంత నిర్ణయాలతో ఏదైనా చేస్తారు. ఇది తులారాశి వారికి చాలా కీలకమైన మార్పు. జీవితంలో ఎన్నో సమస్యలు చూశారు. ఆ సమస్యలకు ఎలాంటి నిర్ణయం తీసుకోవాలో మీకు పూర్తిగా తెలియలేకపోయింది. కానీ ఇప్పుడు ఎలాంటి సమస్య వచ్చినా మీరు ఎలాంటి పరిష్కారం తీసుకోవాలి, సరి అయిన సమయంలో ఎలా నిర్ణయించుకోవాలి, ఎలా పరిష్కరించుకోవాలి అనేవి పూర్తిగా తెలుసుకొని సరి అయిన దారిలో వెళ్తారు. తులారాశి వారు ఈ కాలంలో ఒకటి గుర్తుంచుకోవాలి. మీరు తీసుకున్న నిర్ణయం సరి అయినదా కాదా అని 1కి 10 సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఉద్యోగంలో కావచ్చు, వ్యాపారంలో కావచ్చు, ఎలాంటి చిన్న వృత్తుల్లో ఉన్నవారైనా సరే మీరు చేసేది సరి అయిన నిర్ణయమా కాదా అని 1కి 10 సార్లు ఆలోచిస్తే మీరు సరి అయిన దారిలో వెళ్తారు. మార్గం అనేది తలుపు తెరుచుకుంటుంది. అవకాశాలు వస్తాయి. ఇప్పటి వరకు వెనక్కి వెళ్ళిన చోటే ముందుకు వెళ్ళే సరి అయిన మార్గాలు వస్తాయి. ఈ 2 రోజుల్లో మీరు తీసుకున్న నిర్ణయాలు వచ్చే 4-5 నెలల్లో మీకు సంతోషకరమైన ఆర్థిక లాభాలు తెచ్చిపెడతాయి. రాశి వారి లక్షణాలు చాలా అనుకూలంగా ఉంటాయి. కొన్ని విషయాలలో సమతుల్యంగా ఆలోచిస్తారు. కానీ అవే కొన్ని పనుల్లో ఆలస్యంగా జరుగుతాయి. మీరు ఏ పని మొదలుపెట్టినా అవి గతంలో పూర్తి చేయలేకపోయారు. కానీ ఇప్పుడు మంచి ఆలోచనలతో ఒక స్వచ్ఛమైన మనసుతో ముందుకు వెళ్తారు. దాని వలన ఏ పని అయినా పూర్తి చేసే వరకు అస్సలు వదలకుండా ఉంటారు. ఆలస్యం అయిన పనులు ఈ కాలంలో మీకు అడ్డంకులు అనేవి కనిపిస్తాయి. కాబట్టి ఎలాంటి ఆలస్యాలు చేయకుండా సమయానికి ఏ పని అయినా పూర్తి చేయండి. సకాలంలో పనులు పూర్తి చేయడం వలన మీకు వచ్చే ధనలాభం ఖచ్చితంగా వస్తుంది. ఇక ప్రేమ విషయానికి వచ్చినట్లయితే ప్రేమలో ఉన్నవారు చాలా సంతోషంగా ఉంటారు. భవిష్యత్తు ప్రణాళికలు వేసుకోవడానికి ప్రయత్నిస్తారు. కానీ మీ పార్ట్నర్ మీ ఆలోచనలంతా ముందుగా ఉండరు. కానీ వారికి స్పష్టంగా అర్థమయ్యేలా చెప్పండి. ప్రేమలో ఉన్నవారు చాలా ఆనందంగా ఈ 2 రోజులు సమయం గడుపుతారు. అదేవిధంగా పనుల్లో లీనమై ఉండడం వలన వీరు ముఖ్యమైన పనుల్లో సమయం గడపడం వలన కాస్త దూరంగా ఉంటారు. కానీ వీరు మనసు మాత్రం ఒకే చోట ఉంటుంది. సకాలంలో మీ పనులు పూర్తి చేసుకొని సమయం అనేది వారితో గడపడం వలన మీకు వారికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా సంతోషంగా ఉంటారు. అదేవిధంగా భవిష్యత్తు ప్రణాళికలు వేసుకోవడానికి కాస్త సమయం దొరుకుతుంది. ఈ 2 రోజులు మీకు గ్రహాలు ఇచ్చిన ప్రత్యేక అవకాశం. ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. కోల్పోయినట్లయితే మళ్ళీ ఇలాంటి అవకాశం రాదు. కాబట్టి ఎలాంటి నిర్ణయం తీసుకున్నా సరి అయిన ఆలోచనలతో ముందుకు వెళ్ళండి. ఎంత కష్టపడితే అంత రెట్టింపు ఫలితాలు వస్తాయి. గతంలో ఆర్థికంగా ఎన్ని నష్టాలు చూసారో ఇప్పుడు అన్ని లాభాలు చూస్తారు. కాబట్టి ఎలాంటి సమయాన్ని వృధా చేసుకోకుండా ముందుకు వెళ్ళడం వలన మీ జీవితం అనేది ఎంతో అదృష్టంగా మారుతుంది. ఇంకో ముఖ్యమైన విషయం ఏమిటంటే మీ చుట్టూ ఉన్న వ్యక్తుల ప్రవర్తన మారుతుంది. మీ ఎదుగుదల చూసి వారు ఓర్వలేకపోతారు. కాబట్టి ఇతరులు ఎలాంటి వారు, వారి వ్యక్తిత్వం ఎలా ఉంటుంది, మీతో ఎలా నడుచుకుంటారు అనేవి పూర్తిగా తెలుసుకోండి.